Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికి గుడ్ మార్నింగ్. ముందుగా అందరికి bonala పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియోలో అయితే మా మేము bonala పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటామో ఈ వీడియోలో అయితే చూడండి. హనీ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి bonala పండుగ శుభాకాంక్షలు.
కొంచెం మా ఇల్లుకి గుడి అయితే దగ్గర ఉండదు, సో అందుకనే పాటలు అయితే పెడతారు, మాట్లాడతారు. సో మేమైతే గట్టిగానే మాట్లాడుతున్నాం. మీకు అనక వినబడకపోతే ఏమనుకోకండి, ఓకేనా
ఏంటిది?
ఫ్రెండ్స్? ఇప్పుడే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్ అందరికి ముందుగా bonala పండుగ శుభాకాంక్షలు. ఇక మేమైతే ఇప్పుడే పూజ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడైతే బోనాలు వండాలి. ఇక బోనాలు వండి బోనాలు పూజించి వంట వంటలు చేసి రెడీ అయ్యి బోనం తీసుకుని వేసరికి అయితే మాకు ఏ టూ త్రీ అవుతుందో, ఇక సాయంత్రం అవుతుంది ఎట్లాగో. ఫ్రెండ్స్ మా బోనాల వీడియో అయితే ఈ రోజు అప్లోడ్ చేస్తాము ఈవినింగ్, కంపల్సరీ చూడండి, ఓకేనా ఫ్రెండ్స్?
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇంటికి అయితే బాలంట అయితే వచ్చింది. వాళ్ళకైతే పండగ లేదు కదా, సో అందుకని మేమైతే ఇన్వైట్ చేసినాం. ఇప్పుడైతే బాలంట అయితే వచ్చింది. మా మమ్మీ ఇంకా బాలంట అయితే కిచెన్ రూమ్లో వంటనైతే చేస్తారు. ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం ఫ్రెండ్స్. మమ్మీ ఏం చేస్తారు?
నేను చెంబులో నీళ్ళు పడుతున్నా. ఎన్ని వచ్చినారు? నాలుగు వచ్చినావా?
హాయ్ చెప్ప ఆంటీ.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మనసక్కలు ఇంటికి వచ్చిన పండుగ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వంటలు అయితే అవుతున్నాయి. ఇంకా బోనాల కాడికి అయితే పోలే, బోనాలు అయితే ఇంకా ఉదియలేదు. ఫస్ట్ అయితే వంటలు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక బోనాలు రెడీ చేసుకొని మేము రెడీ అయ్యి అయితే తీసుకెళ్తాము. ఇక ఇప్పుడైతే బగారాన్నం పొయ్యి మీద వేస్తున్నాం. అది చూసినావా? ఇక చికెన్ కర్రీ అయితే అయిపోయింది. చికెన్ కర్రీ అయిపోయింది, పూరీలు అయిపోయింది. ఇక పూరీలు అయితే ఇక మా బాలమాన వచ్చి చేసింది. నేను
నేను దాల్చిన,
నేను
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్,
ఆమె కాల్చింది.
ఇక ఇప్పుడైతే ఇక మటన్ పొయ్యి మీద వేయాలి.
welcome to ఉంది నా మైక్. నేను మీ అమ్ముల్ ఛానల్. అమ్ముల్ వాళ్ళు మమ్మల్ని bonala పండుగ తిన్నికే పిలిచిరు, తిన్నికనే పిలిచిరు. తింటి తిని పోతాం ఈడికేజీ.
లేదు పని చేయడానికి ఇట్లా పిలిచినాం, అందుకే మా చెల్లి వచ్చి పని చేసింది. నాకైతే మమ్మల్ని ఇద్దరైతే దేవుడు కలిపిన అక్క చెల్లెళ్ళం మేమైతే. ఎందుకంటే ఎక్కడ ఉన్నా మేము కలుసుకొని ఇంత క్లోజ్ అక్క చెల్లెలాగా ఉండడం అంటే గ్రేట్ అసలు. అందుకే దేవుడు కలిపిన అక్క చెల్లెళ్ళం మేము ఇద్దరం అయితే.
దేవుడు చేసిన అనుబంధం జన్మ జన్మల సంబంధం పాట పాడే.
మంచి పని,
నాకు రాదు అది.
నిజంగా జన్మ జన్మలకి ఇట్లనే కలిసి ఉండాలి అందరం.
అంతే.
మాకోసం అయితే అమ్ముల్ వాళ్ళ డాడీ మటన్ తీసుకొచ్చిండు, ఫ్రెష్ మటన్.
మెయిన్ నా కోసమే. నేను చికెన్ తినాను బోనాల పండుగ రోజే. బోనాల పండుగ రోజు మటన్ తింటా, మిగతా రోజులు చికెన్ తింటా. కానీ
అయితే చికెన్ కూర అసలు ముట్టావు కదా, అయితే ఇయ్యాల నువ్వు ముట్టావు కదా, చూపించు
చికెన్ కూడా ముట్టం. ఫ్రెండ్స్ చూడండి చికెన్ ఎర్ర ఎర్ర ఉంది చికెన్, నూనె మస్తు వేసి లోపల.
లోపల కాదు.
ఇక అక్కడ మా కోసం బగారన్నం, కానీ నా కోసమే.
ఊరు కారం కూడా అది అందరు కారం మంట లేపాలిగా.
వారందరు వారందరు వైట్ రైస్ వేసుకుంటారు, వారందరు వైట్ రైస్ తింటారు, నా కోసం బగారన్నం.
లేదు ఫ్రెండ్స్, అందరికి బగారాన్ని వైట్ రైస్ ఏం వండలే.
అందరికి బగారాలమే.
ఓకే ఫ్రెండ్స్, నేను మీ ammulu channel subscribers అందరికీ మా రైడర్ మల్లేష్ ఛానల్ తరపున అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
బోనాల పండుగ శుభాకాంక్షలు.
సో అందరు మంచి చికెన్ మటన్ పూరీలు బజ్జీలు అన్ని తినురి మంచిగా, ఓకేనా ఫ్రెండ్స్?
ఎంజాయ్ ఎంజాయ్ చేయండి బోనాల పండుగ.
మంచి తినురి. సాయంత్రం అయితే మా వీడియోలు పెట్టుకొని చూడురి, ఓకేనా? మర్చిపోకుండా వీడియో వచ్చేటప్పుడు కంపల్సరీ లైక్ కొట్టండి. అట్నే మా ఛా అమ్ములు వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?
కామెంట్ కూడా చేయండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే బోనం అయితే ఊదిస్తున్నాం. నేను మా అమ్మాయి నేను మా మమ్మీ కలిసి అయితే బోనం అయితే పూజిస్తున్నాం. నేనైతే ఫస్ట్ టైం అయితే బోనం అయితే ఊదిస్తున్నా. మా అమ్మ అయితే ఊదిమంటుంది.
మూలు కొంచెం పెట్టు. నేను ఎయిత్ క్లాస్ నుంచి బోనం పూజిస్తున్నా.
నేనేటే ఊదిచ్చిన
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం
పోయిన సంవత్సరం ఇట్లా మొత్తం వెయ్యరా అది
కింద పెట్టు దీనికి దాని
దానికా? యారు మా అమ్ములక బోనం ఊదిస్తుంది.
ఫస్ట్ టైం బాలాంటి ట్రైనింగ్ ఇస్తుంది, అమ్ములక్క ఊదిస్తుంది. దింపుడు బాగానే దింపుతాయి కదా, బాగా వస్తుంది. ఇట్లాను ఇట్లాను అట్లాను అను జరుపు,
మెల్లగా జరపాలి, గట్టిగా జరిపితే కిందికే పోతుంది అది.
ఇట్లా జరుపుకుంటూ వెళ్ళిపో, పాకుతుంది అదే.
ఫస్ట్ ఐదు మీని
ఆగు, తర్వాత మీదికెళ్ళి ఇట్లా
నెక్స్ట్ ఆగు. పైన పైన బొమ్మలు బొమ్మలే పైన.
ఇగో ఈడికే ఇట్లా
నెక్స్ట్ ఏంది?
ముక్కు,
ముక్కు పుడక.
ఇట్లా అని ఇట్లా ఇట్లా.
ఇగో ఇట్లా అని ఇట్లా. నెక్స్ట్ ఇయర్ ఈ వీడియో చూసుకుంటా. కలర్ తీసుకురా వైట్.
ఫ్రెండ్స్ మా బోనాలు అయితే రెడీ అయిపోయినాయి, పిల్లలు అయితే రెడీ అవుతుర్రు. ఇక మేమైతే రెడీ అయ్యి బోనం తీసుకొని పోవాలి. ఫస్ట్ టైం అయితే ఇక బోనం రెడీ చేసినాము. మా అమ్ములు నేను కలిసి అయితే బాగా చెప్తుంటే ఎప్పుడైనా మామూలుగానే పూజిద్దుము. ఇక ఈసారి ఇట్లా అమ్మవారు రూపం వేయి అంటే వేసి రెడీ అయితే చేసినాము. ఇక పిల్లలు అయితే రెడీ అయిపోతారు. దెబ్బ దెబ్బ మేము రెడీ అయ్యి బోనం అయితే ఎక్కించి రావాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము రెడీ అయిపోయినాం. ఇక మా అమ్మలు అయితే బోనం ఎత్తుకుంటది, భయపడద్దు అమ్మలు, సరేనా? ఇక పిల్లలకైతే పసుపు పెడుతున్నా.
కాంటలు ఉంటాయి ఈ రెండు.
Right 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 first right hand పెట్టు, రైట్ లెగ్ పెట్టాలి ఎప్పుడైనా. ఆపోజిట్ అంతే.
ఇదేమో ఇది వచ్చింది.
ఓ ఓకే అట్లనా. జాను సైడ్ జర సైడ్ జర ఇటు సైడ్ జర. మైసమ్మ తల్లికి, పోషమ్మ తల్లికి, ఎవరో మైసమ్మ తల్లికి, పోషమ్మ తల్లికి.
జై
దా అమ్ములు దా నడు.
చెంబు నువ్వు పట్టుకొని, మీరు కాలాలు ఉండకుండా జరుగుండా అంకుల్ వస్తాడు. నువ్వు అది పట్టుకో ప్లేట్ జానవి. నా ఫోన్
స్టేట్ ఉండు, వంగకు.
ఓ నెత్తి కిందికి అమ్ము నువ్వు
నా ఫోన్ ఏది?
మెల్లది అమ్ములు స్లోగా. ఇప్పుడు మీరు
ఈడే చేస్తావా?
ఆగు. అన్నం అన్నం
ఆశీర్వాదం
రంగ పైకి రంగులు పైకి అనుకోని
జరు గాయత్రి.
కొన్ని కొడతావా నాకు అడ్డుస్తున్నావు.
ఇప్పుడే మా బోనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే అమ్మవారికి అయితే బోనం ఎక్కి చూస్తున్నాము. టైం అయితే ఐదు అవుతుంది. మస్తు సంతోషంగా ఉంది. అసలు అయితే ఆకలి లేదు, ఏం లేదు బోనాల పండుగ రోజు అయితే. ఇక ఇప్పుడైతే ఇక
అమ్ములు నువ్వు ఒక పొద్దేనా?
టిఫిన్ చేసింది.
ఒక పొద్దున్న బోనం ఎత్తుకునేటోరు
ఏం కాదు
టిఫిన్ చేయొచ్చు.
పిల్లలు ఏం కాదు.
ఏం కాదు. అయ్యో
హాయ్ ఫ్రెండ్స్, ఇక మా బోనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక మాన్సాకు వచ్చేసి మాకైతే ఫుడ్ అయితే పెట్టింది. మేమైతే తింటున్నాం చికెన్ విత్ పూరీలు. రెండు రీల్స్ అయితే చేసినాము. చేసి
నాకైతే ఆకలి అవుతుంది, నేనైతే తింటున్నా.
నీకు ఒక కదా, మాకు కూడా ఇస్తా.
మరి టైం ఎంత అయింది? ఫైవ్ అవుతుంది. ఇప్పుడే మేము అయితే తిన్నాము. మా పిల్లలు అయితే డ్యాన్స్ చేద్దాం అంటారు, అందుకోసం మా పిల్లలతో అయితే ఇప్పుడు డ్యాన్స్ చేస్తున్నాము. పెట్టండి పెట్ట పాట పెట్టండి. ఏం పాటనా?
ఏ రే రే ఏ ఏ.
కిలిగింతలు పెడతాంది. ఆ పక్క మంచం మీద మా దాసు బావ.
అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నవ్వాడేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా సామే.